ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ అయిన దువ్వాడ శ్రీనివాసరావు. ఈ దువ్వాడ శ్రీనివాసరావు గత 2 రోజులుగా కనిపించడం లేదనేటట్టు, పరారీలో ఉన్నాడు అనేటట్టు కొన్ని వార్తలు అయితే చాలా గట్టిగా వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే అసలు 2 రోజుల నుంచి కూడా దువ్వాడ శ్రీనివాసరావు కనిపించట్లేదు. మరి divvala madhuri ఏమైంది? divvala madhuri గారు 1.5 రోజు ముందు టెక్కలి పోలీస్ స్టేషన్లో పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా మెయిన్గా నా రాజా అయిన దువ్వాడ శ్రీనివాసరావుని, నన్ను ఇద్దరినీ కూడా చాలా వ్యక్తిగతంగా చాలా దారుణంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు అనేటట్టు ఒక కేసు నమోదు చేయడం జరిగింది. కానీ దానికి 4 రోజులు 5 రోజుల ముందు చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు మీద టెక్కలి నియోజకవర్గానికి చెందిన జనసేన కార్యకర్త కిరణ్ కుమార్ అనే వ్యక్తి కేసు పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే గతంలో పవన్ కళ్యాణ్ని పిచ్చినా కొడక, జగన్మోహన్ రెడ్డి అనుమతిస్తే నిన్ను ఏదైనా చేస్తాననేటట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావు ముందు తప్ప, లేదంటే పవన్ కళ్యాణ్ అభిమానులది ముందు తప్ప అనేది పక్కన పెడితే ఈయన ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉండి గతంలో నోటు దురుసుగా మాట్లాడడం జరిగింది. చెప్పుతో కొడతాను, పిచ్చినా కొడక అనేటట్టు ఇష్టం వచ్చినట్టు ఇంకా దారుణంగా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అభిమానులు తనని గట్టిగా టార్గెట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావు గతంలో పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి, మెయిన్గా తన 3 పెళ్లిళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. అయితే తానేదో శ్రీరామచంద్రుడిలాగా పవన్ కళ్యాణ్కి నీతులు చెప్తూ 3 పెళ్లిళ్ళు చేసుకోవడం అండి, ఎంతమందిని మోసం చేస్తారండి అనేటట్టు దువ్వాడ శ్రీనివాసరావు కొన్ని నీతులు చెప్పడం జరిగింది. కానీ దువ్వాడ శ్రీనివాసరావే సొంత భార్య అయిన తను కట్టుకున్న భార్యని వాణి గారిని, దువ్వాడ వాణి గారిని అయితే ఇద్దరు పిల్లల తల్లిని మొత్తం అందరినీ కూడా కుటుంబాన్ని అందరినీ కూడా వదిలేయడం జరిగింది. ఈయన పవన్ కళ్యాణ్ గారికి గతంలో హితబోధ చేశాడు, అంటే నీతులు చెప్పాడు. మరి ఈయన ఒక 30 ఏళ్ల వయసు ఉన్న divvala madhuri అనే ఆవిడతో divvala madhuri అనే ఒక 30 ఏళ్ల వయసున్న ఆడ మనిషితో ఈయన ఇప్పుడు ప్రేమ వ్యవహారం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు తాజాగా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకి పుట్టబోయే బిడ్డ పేరు జగన్మోహన్ రెడ్డి అని పేరు పెడతారనేటట్టు గతంలో కొన్ని ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇక్కడ వాళ్ళ వెనకాల ఉన్న తప్పులు వాళ్ళు తెలుసుకోలేక పవన్ కళ్యాణ్ని నోటుకొచ్చినట్టు మాట్లాడడం జరిగింది గతంలో. అంటే 2019 నుంచి 2024 వరకు కూడా వాళ్ళ ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా కొంత కోపానికి గురై వీళ్ళని టార్గెట్ చేయడం జరిగింది. అంటే కొన్ని సందర్భాల్లో ఏవైతే వీళ్ళు పెట్టిన పోస్టులు ఉన్నాయో వాటికి కామెంట్లు పెట్టడం అవి ఇవి చేయడం జరిగింది. అయితే ఆ కామెంట్ల నేపథ్యంలో ఇక్కడ రీసెంట్గా నిన్న కాక మొన్న అంటే 1.5 రోజు ముందు చూసుకుంటే divvala madhuri అంటే దువ్వాడ శ్రీనివాసరావు రెండో భార్య ఎవరైతే ఉన్నారో ప్రియురాలు, ఆవిడ టెక్కలి పోలీస్ స్టేషన్కి వచ్చి పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ అభిమానుల మీద కేసు పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చింది ఎవరు అని అంటే divvala madhuri, అంటే దువ్వాడ శ్రీనివాసరావు యొక్క ప్రియురాలు రావడం జరిగింది. కానీ దువ్వాడ శ్రీనివాసరావు మాత్రం రాలేదు. కానీ అప్పటికే దువ్వాడ శ్రీనివాసరావు పరారీలో ఉన్నాడు. ఎందుకు అని అంటే గతంలో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో, పవన్ కళ్యాణ్ అభిమానులు ఏవైతే పవన్ కళ్యాణ్ తిట్టాడని చెప్పి అవి, కొంతమంది టీడీపీ కార్యకర్తలు, ఇలా కొన్ని కేసులు అనేవి నమోదు అవడం జరిగింది. అయితే 2 రోజుల కిందటనే దువ్వాడ శ్రీనివాసరావు పరారీలో ఉన్నాడు, కేసుల నేపథ్యంలో ఖచ్చితంగా దొరికితే ఏదో తేడా కొడద్ది అనే ఉద్దేశంతోనే ఆయన పరారీలో ఉన్నాడు అనేటట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఆయన నిజంగానే పరారీలో ఉన్నాడా లేదనంటే ఇంట్లో దాక్కుని ఉన్నాడా అనేది ఆ divvala madhuri గారికే తెలియాలి తప్పితే మిగిలిన ఎవరికి కూడా మూడో కంటికి ఎవరికి కూడా ఏ వాస్తవాలు అనేవి తెలియదు. కానీ ఇక్కడ divvala madhuri గారు టెక్కలి పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను నా రాజాని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, గతంలో మా మీద ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం జరిగింది, కూటమి ప్రభుత్వం ఎవరినైనా సమానంగా చూస్తానని చెప్పారు కదా, ఇప్పుడు మా మీద ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అనేటట్టు దువ్వాడ శ్రీనివాసరావు యొక్క రెండో భార్య అయిన divvala madhuri కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు మరి ఎందుకు పారిపోయాడు? ఇక్కడ divvala madhuri మాత్రం పోలీస్ స్టేషన్ వరకు వచ్చారు ఒక రోజు తర్వాత. కానీ 2 రోజుల ముందే దువ్వాడ శ్రీనివాసరావు పరారీలో ఉన్నట్టు కొంత సమాచారం తెలుస్తుంది కదా. మరి ఈ నేపథ్యంలో అసలు దువ్వాడ శ్రీనివాసరావు ఎందుకు పరారీలో ఉన్నాడు? గతంలో ఈయన మీద కొన్ని ఆరోపణలు కూడా వినిపించడం జరిగింది. మరి వాటి నేపథ్యంలోనా, లేదనంటే పవన్ కళ్యాణ్ అభిమానులు పెట్టిన కేసుల్లోనా, లేదా టీడీపీ కార్యకర్తలు పెట్టిన కేసుల మీద మరి ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఎటు పారిపోయాడు అనేటట్టు మనమైతే తెలుసుకోవాల్సింది. ఏదేమైనా కానీ చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు మరి ఆయన మీ మీద అరెస్ట్ కేసులు నమోదైన మిమ్మల్ని అరెస్ట్ చేస్తారేమోనంటే దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, ఎవడికి భయపడే రకం కాదు, ప్రజల పక్షాన నిలబడే నాయకుడిని నేను ప్రజల్లో నుండి వచ్చే నాయకుడిని అనేటట్టు ఆయన కొన్ని ప్రగల్భాలు పలకడం జరిగింది. అంటే మెయిన్గా ఆయన చెప్పేది ఏంటంటే నేను శాసనమండలిలో ysrcp తరపు నుంచి చాలా గట్టిగా మాట్లాడుతున్నాను, అందుకే కూటమి ప్రభుత్వం నన్ను టార్గెట్ చేసి నా మీద కేసులు పెడుతుంది అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో నిజంగా ఆయన శాసనమండలిలో అంత గట్టిగా మాట్లాడుతున్నాడా? ఎవరైనా కనీసం దువ్వాడ శ్రీనివాసరావు శాసనమండలిలో మాట్లాడేటప్పుడు ఎవరైనా చూసారా? అది చూసిన ప్రజలకే తెలియాలి. ఎందుకనంటే ఆయన చెప్పుకుంటున్నాడు, ప్రజల పక్షాన నేను నిలబడుతున్నాను, అందుకే కూటమి ప్రభుత్వం నా మీద కుట్ర చేస్తుంది అనేటట్టు ఆయన చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నేను భయపడను అని చెప్పిన దువ్వాడ శ్రీనివాసరావు మరి ఈరోజు ఏమయ్యాడు?
ఎందుకు పారిపోయాడు? ఎక్కడ ఉన్నాడు? దొరికితే అసలు అరెస్ట్ అవుతాడా, లేదనంటే డైరెక్ట్గా జైలుకి తీసుకెళ్లే అవకాశం ఉందా? మరి ఏదనేది దువ్వాడ శ్రీనివాసరావుకి, మెయిన్గా divvala madhuri గారికి, ఆ సంబంధించిన పోలీస్ అధికారులకు మాత్రమే తెలుసు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి 100కి 100% కేసులకు భయపడి పారిపోయాడు, పరారీలో ఉన్నాడు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, కొంతమంది ysrcp నాయకులు ఎవరైతే గతంలో నోటుకొచ్చినట్టు మాట్లాడారో, మెయిన్గా పోసానే కానీ, శ్రీరెడ్డే కానీ, మెయిన్గా ఆర్జీవీ కానీ, వీళ్ళందరూ కూడా కొంతవరకు కూడా పరారీలోనే ఉండడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనాయి. మరి రేపటి రోజుల్లో వీళ్ళు దొరికితే వాళ్ళతో పాటు సేమ్ ఇక్కడున్న దువ్వాడ శ్రీనివాసరావు కూడా ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు కాబట్టి ఒకవేళ దొరికితే వాళ్ళకు పట్టిన గతి పడుతుందంటారా?